తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ ధరకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, vinayaka chavithi రాబోతోంది.
అవును,
అసలు vinayaka chavithi వృత్తాంతం ఏంటి?
తప్పకుండా చెప్తానమ్మా. చాలామంది తెలుసుకోవాల్సినటువంటి విషయము. ముఖ్యంగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. గజాననం భూతగణాదిసేవితం కపిత్రజం జంబూఫలసార భక్షణం ఉమాసుతం శోక వినాశకారకం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. ఇక్కడ vinayaka chavithi అని అంటే గనక వినాయకుడి యొక్క కథను చాలామంది తెలుసుకోవాలి. అయితే ఇక్కడ వినాయకుడి యొక్క కథను విన్నా చదివినా దాని యొక్క పుణ్యం చాలా విశేషంగా కలుగుతుంది. చాలామందికి తెలియనటువంటి వారు కనీసం మనం చేసే వీడియో నుంచి కథను విన్నా కూడా వాళ్ళకి పుణ్యము పురుషార్థం రెండూ కూడా కలుగుతాయి.
ఓకే.
అయితే వినాయకుడు ఎలా ఉద్భవించాడో తెలుసుకుందాం. పూర్వకాలంలో గజాసురుడు అనేటటువంటి రాక్షసుడు శివుడి గురించి ఘోర తపస్సు చేశాడు. ఘోర తపస్సు చేసేసరికి ఆయా గజాసురుడు అనేటటువంటి రాక్షసుడు శివుడికి ఒక వరం కోరుకున్నాడు. ఏం వరం కోరుకున్నాడు? శివుడి యొక్క తేజస్సు ఎప్పటికీ నా గర్భంలో ఉండాలి, నువ్వు ఎప్పుడూ కూడా ఈ సృష్టిలో నీ పూజను నేను మాత్రమే చేయాలి, ఇంకెవరూ కూడా ఆచరించకూడదు అనే ఒక స్వార్థంతో శివుణ్ణి ఏం చేశాడు? ఆ కోరిక కోరుకునేసరికి గజాసుర, నేను భక్తవ శంకరుడను, నేను నీ ఉదరంలో ఉన్నటువంటి విషయము నీకు మాత్రమే తెలియాలి, అన్యులకు తెలిసి వాళ్ళు నన్ను గనక పిలిచారు, భక్తితో నన్ను వేడుకున్నారంటే నేను వెంటనే వాళ్ళతో వెళ్ళిపోతాను అని చెప్పేసి శివుడే చెప్పాడట.
ఓకే.
అలా చెప్పగానే గజాసురుడు ఏమన్నాడు అని అంటే గనక, గజాసురుడు సరే స్వామి, నువ్వెప్పుడు నా ఉదరంలోనే దాగి ఉండు, నేనే నీ పూజ చేస్తాను, నేనే నిన్ను అర్థిస్తాను, నేనే నిన్ను వేడుకుంటాను, నేనే నీకు 3 కాలాల పాటు పూజను చేస్తానని చెప్పేసి ఆ శివుడి యొక్క తేజస్సును తీసుకుని తన ఉదరంలో అంటే కడుపులో దాచుకున్నారు గజాసురుడు అనేటటువంటి రాక్షసుడు.
ఓకే.
ఇక శివుడు లేనటువంటి కైలాసము చూసేసరికి అందరికీ బాధ వేసింది. శివుడు ఎక్కడికి వెళ్ళాడో ఎవ్వరికీ కూడా తెలియలేదు. శివుడు లేనటువంటి కైలాసాన్ని చూసి చాలామంది భయభ్రాంతులైనారు. నంది, భృంగి, పార్వతీదేవి, అక్కడ ఉన్నటువంటి గణాలు, భూతగణాలు ఇవన్నీ కూడా భయభ్రాంతులైపోయి శివుడి కోసం వెతకడానికి బయలుదేరారు. ఎంత వెతికినా శివుడు కనిపించలేదు. కడుపులో దాగినటువంటి శివుడు ఎక్కడ కనిపిస్తాడు? ఎక్కడా కూడా కనిపించలేదు. అలా కనిపించకపోయేసరికి దేవతలందరూ కూడా భయపడిపోయి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళారు. విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి, స్వామి, శివుడు ఎక్కడా కనిపించడం లేదు, శివుడి జాడే లేదు, శివుడు లేనటువంటి ఈ లోకంలో మనమందరం ఎలా ఉండగలుగుతాము, కాబట్టి శివుడు ఎక్కడున్నాడో మాకు చెప్పమని అడిగాడు. ఆ విష్ణుమూర్తి అన్నాడట, తన యోగ నిద్రలో ఉండి తన దివ్య దృష్టితో చూసి శివుడు గజాసురుడు అనేటటువంటి రాక్షసుడి యొక్క ఉదరంలో ఉన్నాడు, అంటే కడుపులో ఉన్నాడు. ఆ యొక్క గజాసురుడు అనేటటువంటి రాక్షసుడు ఘోర తపస్సు చేసి శివుణ్ణి తన దగ్గర దాచుకున్నాడు. కాబట్టి ఆయనను బయటకు తీసుకురావడం అంత సులభమైనటువంటి పద్ధతి పని కాదు. కనుక ఏం చేయాలని దేవతలందరూ నానా విధాలుగా ఆలోచించారు. ఎన్నో రకాలుగా ఆలోచించారు. ఎంత ఆలోచించినప్పటికీ కూడా తట్టలేదు.
ఆ!
ఒకానొక సమయంలో గజాసురుడు అనేటటువంటి ఆ యొక్క రాక్షసుడు ఒక రాజ్యాన్ని పాలిస్తున్నాడు. ఆ రాజ్యంలోకి ఆ రోజున సంబరాలు జరుగుతున్నాయి.
ఓకే.
సంబరాలు అంటే మనం ఒక సర్కస్ జరిగేటప్పుడు ఎలాగైతే అన్నీ జరుగుతాయో అలా ఆ రాజ్యంలో సంబరాలు జరుగుతున్నాయి. గజాసురుడి యొక్క రాజ్యంలో దేవతలందరూ ఏం చేశారనంటే గనక, శంకరుడు కేవలం భక్తికి మాత్రమే లొంగుతాడు.
హ్మ్.
భక్తి పారవశ్యంతో అతన్ని మనం దక్కించుకోవాలి తప్ప మనం ఏం చేసినా శంకరుడు బయటికి రాడు అనే విషయం తెలుసుకున్నటువంటి దేవతలందరూ కూడా ఏం చేశారు?
హ్మ్.
దేవతలందరూ మారువేషం వేశారు.
హ్మ్.
నంది, భృంగి, విష్ణుమూర్తి, బ్రహ్మదేవుడు, లక్ష్మి, సరస్వతి వీళ్ళందరూ ఇంద్రాది దేవతలందరూ కూడా చక్కగా మారువేషం వేసుకొని చక్కగా గజాసురుడి దగ్గరికి వెళ్ళి అతన్ని నవ్వించడానికి, కవ్వించడానికి, చక్కగా ఆనందపరచడానికి ఎన్నో రకాలైనటువంటి నృత్యాలు చేశారు.
హ్మ్.
చక్కగా హరికథలను చెప్పారు.
హ్మ్.
చక్కగా ఈ నవ్వుకోవడానికి చలాకీ ప్రశ్నలు అడిగినారు.
ఓకే.
ఇలా ఎన్నో రకాలైనటువంటి తతంగం చేస్తే అప్పుడు గజాసురుడు అనేటటువంటి రాక్షసుడు ఏం చేశాడు?
హ్మ్.
మీకు ఏం వరం కావాలో కోరుకోండి. మీకేం అసలు అంటే మీకేం కావాలి? మనుల, మాణిక్యాల, గోమేధికాల, వజ్రవైడూర్యాలు ఏం కావాలో కోరుకోమని చెప్పారు.
హ్మ్.
అవన్నీ మాకెందుకు సామి, మాకు అవన్నీ అవసరం లేదు. మాకు మీ చల్లని చూపుంటే చాలు.
మీరుంటే చాలు.
నేను ఇస్తానన్నాను కదా, నీకేం కావాలో కోరుకో అని చెప్పేశాడు. అంటే అప్పటికే గజాసురుడు ఈగో అంటే అహంకారం ఎక్కువ రాక్షసులకు.
హ్మ్. అవును.
ఇస్తామన్నప్పుడే తీసుకోవాలి, లేదు అంటే ఇంకా కోపం వచ్చేస్తుంది.
హ్మ్.
కాబట్టి గజాసురుడు అనేటటువంటి రాక్షసుడు ఏం చేశాడంటే, మీకేం కావాలో ఇక్కడ నుంచి ఏదైనా తీసుకుని వెళ్ళే వరకు నేను ఊరుకోను అని చెప్పేసి అన్నాడు.
హ్మ్. ఓకే.
అప్పుడు మేము అడిగింది నువ్వు ఇవ్వలేవులే సామి అని అన్నారు.
హ్మ్.
ఎవరు? దేవతలు మారువేషంలో ఉండి.
ఓకే. ఆ!
నేను ఇవ్వలేనటువంటి కోరికన, సాక్షాత్తు పరమశివుడే నా దగ్గర ఉన్నాడు, నేను తలుచుకుంటే ఇవ్వలేందంటే ఏం లేదు, మీకేం కావాలో కోరుకో అని అన్నాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
అనుకోగానే అప్పుడు సరే స్వామి అడుగుతాను మరి, విష్ణుమూర్తి అంటున్నాడు మారువేషంలో, సరే స్వామి నేను అడుగుతాను మరి నువ్వు ఇస్తావా అని అడిగాడు.
ఆ! ఓకే. ఆ!
అడిగేసరికి ఏం కావాలో కోరుకో, మణులు కావాలా, మాణిక్యాలు కావాలా, గోవులు కావాలా, భూములు కావాలా, రాజ్యాలు కావాలా, ఏం కావాలో అన్నాడు.
హ్మ్.
మాకు అవన్నీ ఏమద్దు స్వామి, మేము జంగమోళ్ళము. అంటే జంగమోళ్ళు అంటే తెలుసు కదా, శివారాధన చేసే.
హ్మ్. శివారాధన చేస్తాం.
మేము జంగమోళ్ళం స్వామి, శివుడు మాకు ఎక్కడ తారసపడడం లేదు, మాకు శివుణ్ణి పూజించుకోవడానికి నీ కడుపులో దాగి ఉన్నటువంటి ఆ శివుణ్ణి ఇచ్చేసేయ్యు అని అన్నారు.
హ్మ్. <laughs>
ఇక ఒక్కసారిగా గజాసురుడు భయపడిపోయాడు.
ఆ!
ఇదేంటి నా కడుపులో స్వామివారు ఉన్నట్టు వీళ్ళకి ఎలా తెలుసు? వచ్చిన వాళ్ళు ఎవరో కాదు, దేవతలు మాయావిలో అయి ఉంటారు, మాయ చేసి నన్ను మోసం చేశారని అనుకున్నాడు.
హ్మ్.
ఆ దేవతలందరూ కూడా వాళ్ళ నిజ రూప దర్శనాన్ని గజాసురుడికి చూయించారు.
ఓకే.
అప్పుడు గజాసురుడు చూయించగానే ఇదేంటి నన్ను ఇంత మోసం చేస్తారా అని చెప్పేసి అన్నారు. అప్పుడు దేవతలు అన్నారు, గజాసుర, శివుడు ముల్లోకాలను పరిపాలించేటటువంటి వాడు. ఆయన లేనటువంటి ఈ భూలోకమంతా కూడా, ఈ లోకమంతా కూడా చీకటిమయంగా ఉంటుంది. అలాంటి చీకటిమయంగా తీసుకున్నటువంటి నీవు, నీ దగ్గర నువ్వు దుష్టుడవు, రాక్షసుడు, నీ దగ్గర శివుడు ఉండకూడదు అని చెప్పి మేము ఈ యొక్క వేషాన్ని వేసుకొని వచ్చాము. నువ్వు ఇస్తానన్నటువంటి మాట ఇచ్చావు, తప్పకుండా శివుడిని మాకు ఇచ్చేయమని చెప్పి చెప్పగానే గజాసురుడు ససేమేంద్ర ఒప్పుకోలేదు.
గజాస్.
ఇక వీళ్ళందరు దేవతలు ఏం చేశారు, శివుణ్ణి పిలవడం మొదలుపెట్టారు. శివుడితో కీర్తనలు, భజనలు, చక్కని పాటలు, గానములు ఇవన్నీ చేసి శివుణ్ణి బయటకు తీసుకొచ్చారు. శివుడు ఆ యొక్క భక్తి పారవశ్యానికి తట్టుకోలేడు, బయటకు వచ్చేశాడు. భక్తితో పిలిచేసరికి హే శివ, హే పరమేశ్వర, భోలాశంకర్ అని పిలిచేసరికి శివుడు ఉదరాన్ని చీల్చుకొని, కడుపుని చీల్చుకొని బయటకు వచ్చాడు. ఇక బయటకు వచ్చేసరికి గజాసురుడు కడుపును చీల్చుకోగానే విలవిలా కిందకు జారిపోయి పడిపోయాడు. ఇక శివుడు వచ్చి అప్పుడు ఆఖరి సమయంలో, ఆఖరి శ్వాసలో ఉన్నాడు గజాసురుడు అనేటటువంటి రాక్షసుడు.
ఓకే.
అలా ఉండేసరికి గజాసుర, నీ భక్తి చరితార్థమైనటువంటిది, నీకేం వరం కావాలో కోరుకో అని చెప్పి మళ్ళీ శివుడు అనుగ్రహించాడు. అనుగ్రహించేసరికి స్వామి, నాకు ఎప్పుడూ కూడా నీ దర్శన భాగ్యం కలిగేలా నన్ను అనుగ్రహించు, ఎప్పుడూ నేను నీ పైన ఉండేలా నన్ను అనుగ్రహించు అని చెప్పి కోరుకున్నాను.
ఓకే.
అందుకే శివుడు గజ చర్మం అనేటటువంటిది ధరిస్తాడు.
ఓ.
శివుడు ఏనుగు చర్మం ధరించడానికి ఇదొక కారణము. ఆ గజాసురుడు అనేటటువంటి రాక్షసుడి యొక్క చర్మమే శివుడు ధరించినటువంటి గజ చర్మము.
ఓకే.
అలాగే ఈ యొక్క సంఘటన అంతా ఇక్కడితో ముగిసిపోయింది కదా. ఆ గజాసురుడు అనేటటువంటి రాక్షసుడు అలాగే విలపిస్తూ విలపిస్తూ ఒక తటాక కూపంపై, అంటే ఒక నదీ తీరం ఒడ్డున ఉత్తరాభిముఖంగా తల చేసి పడుకున్నాడు. ఇక్కడ ఉత్తరాభిముఖంగా తల చేసి పడుకున్నాడు.
ఓకే.
అలా పడుకునేసరికి అక్కడ ఆ దేవతలందరూ వెళ్ళిపోయారు. శివుడు కైలాసానికి వెళ్ళాడు. ఇక కైలాసంలో పార్వతీదేవి అప్పటికే ఏం చేసింది, తాను స్నానమాచరించే సమయంలో నలుగు పెట్టుకుంటుంది. ఆ నలుగు పెట్టే సమయంలో ఆ నలుగు పిండితో ఒక మంచి బొమ్మను తయారు చేసింది. ఆ బొమ్మ ఎవరిది? విఘ్నేశ్వరుడి యొక్క బొమ్మ.
వినాయకుడు.
అయితే ఇక్కడ విఘ్నేశ్వరుడి యొక్క బొమ్మ తయారు చేయగానే దానికి చక్కగా జీవం పోసింది, ప్రాణం పోసింది. చక్కగా విఘ్నేశ్వరుడి యొక్క పేరేంటి ఎవరికైనా తెలుసా? అసలు పేరు, విఘ్నేశ్వరుడు యొక్క అసలు పేరు సుందరాంగుడు అని పేరు విఘ్నేశ్వరుడికి.
ఓ.
ఎందుకంటే ఆ పార్వతీదేవి సృష్టించినటువంటి ఆ జీవము అప్పటి అంతకంటే సుందరమైనటువంటిది యావత్ సృష్టిలో లేదు. అందుకే అతనికి సుందరాంగుడు అని పేరు పెట్టింది. ఆ సుందరాంగుడు అని పేరు పెట్టినటువంటి ఆ యొక్క బాలుడు ఎవరైతే విఘ్నేశ్వరుడు ఉన్నాడో ఆ బాలుడికి ఏం చెప్పింది, నాయనా నువ్వు బయట కాపలా ఉండు. నేను స్నానం చేసి నేను మళ్ళీ వస్తాను.
హ్మ్.
నేను స్నానం చేసేంత వరకు లోపలికి ఎవ్వరికీ రానివ్వకు అని చెప్పారు.
ఓకే.
ఇక ఆ బాలుడు అప్పుడే పుట్టాడు.
హ్మ్.
అప్పుడే పుట్టినటువంటి వారికి తల్లెవరో తెలుసు, తండ్రెవరో ఏమీ తెలీదు. తన తల్లి తనకు ఆజ్ఞ ఇచ్చింది కాబట్టి తానే తల్లి అని తెలుసు.
హ్మ్.
కానీ తండ్రెవరో తెలీదు కదా!
తెలీదు.
అదే సమయంలో శివుడొచ్చాడు.
హ్మ్.
అప్పుడే గర్భం చీల్చుకొని వచ్చినటువంటి శివుడు పార్వతిని ఎప్పుడెప్పుడు చూద్దామా అని తపనతో వస్తున్నాడు.
హ్మ్.
ఆ వచ్చే సమయంలో అక్కడ వినాయకుడిని చూశాడు.
గర్భం అన్నారు. గర్భం కాదు గదా!
గజాసురుడి గర్భం అంటే కడుపు శివుడు చీల్చుకొని వచ్చాడు కదా!
ఆ! శివుడు.
అప్పుడే.
ఓకే. ఓకే. హ్మ్.
చీల్చుకొని వచ్చినటువంటి ఆ శివుణ్ణి ఈ యొక్క సుందరాంగుడు ఆపేశాడు.
హ్మ్. ఓకే.
సుందరాంగుడు లోపలికి వెళ్తూ ఉంటే, "ఏ స్వామి వాగు, ఎవరు నువ్వు, ఎక్కడికెళ్తున్నావు?"
హ్మ్.
అని అడిగాడు.
హ్మ్.
అప్పుడు "నీవెవరు నాయనా బాలక, చాలా ముద్దుగా ఉన్నావు, అందంగా ఉన్నావు, ఎవరు నాయనా నువ్వు" అనంటే, "నేనెవరైతే నీకెందుకు, నా అనుమతి లేకుండా అంటే నా పర్మిషన్ లేకుండా ఎక్కడికెళ్తున్నావు?"
<chuckles>
అని చెప్పి కోపంతో అడిగాడు. "నాయనా నేనెవరో తెలుసా?
హ్మ్.
నువ్వెవరివైతే నాకేంటి స్వామి, వెళ్ళి అక్కడ కూర్చో, మా తల్లిగారొస్తారు, అప్పటి వరకు వేచి ఉండు" అని చెప్పేసన్నారు.
హ్మ్.
శివుడు ససేంద్ర ఒప్పుకోలేదు. ఇది నా ఇల్లే నాయనా, నేను నివసిస్తున్నటువంటి కైలాసం అని చెప్పాడు. ఆహా! ఏంటి నువ్వు నివసిస్తున్నావా? ఇది నా తల్లిగారి యొక్క గృహము.
హ్మ్.
నా తల్లి ఇక్కడ స్నానం ఆచరిస్తుంది. స్నానం చేసేంత వరకు ఎవ్వరిని లోపలికి రానివ్వకుండదు అని చెప్పి నాకు ఆజ్ఞాపించింది.
హ్మ్.
కనుక నేను ఎవ్వరిని కూడా లోపలికి పంపివ్వను అని చెప్పేసి అన్నారు.
ఓకే.
అయ్యో! ఆమె ఎవరో కాదు, నా సతీమణి, నా భార్య అని చెప్పాడు.
హ్మ్.
ఓహో! అలాగా! అయితే అక్కడ కూర్చో. మా అమ్మగారు వచ్చిన తర్వాత నిన్ను లోపలికి పంపిస్తానని చెప్పేసి ఇద్దరికి వాగ్వివాదం జరిగింది.
హ్మ్.
అంటే కొద్దిసేపు మాటల యుద్ధం జరిగింది.
హ్మ్.
అలా జరిగేసరికి చాలా సేపు జరిగింది. జరిగి, జరిగి, జరిగి శివుడి యొక్క ఓపిక నశించిపోయింది.
హ్మ్.
ఇక ఇద్దరికి కొద్దిసేపు యుద్ధం జరిగింది. యుద్ధం జరిగేసరికి ఇక శివుడు ఎంత చెప్పిన, బాలక నిన్ను చూస్తే నాకు యుద్ధం చేయబుద్ధి కావడం లేదు.
హ్మ్.
నేను శివుణ్ణి, నేను పార్వతీదేవి యొక్క మొగుణ్ణి. కాబట్టి నువ్వు నన్ను దయచేసి లోపలికి పంపించు అని చెప్పేసన్నాడు. ఎంత చెప్పినా వినిపించుకోలేదు కదా! ఇక శివుడికి ఆగ్రహం ఆగలేదు. కోపం తట్టుకోలేకపోయాడు.
హ్మ్.
శివుడి యొక్క ఈ విధానం ఏంటంటే కోపము, ఆవేశము.
అవును.
ఆ కోపం తట్టుకోలేక తన చేతిలో ఉన్నటువంటి త్రిశూలాన్ని తీసుకొని వెళ్ళి ఆ యొక్క సుందరాంగుడి మీద ప్రయోగం చేశాడు. చేయగానే ఆ తల తెగిపోయి భూమి మీద పడిపోయింది.
హ్మ్.
తల తెగిపోగానే మళ్ళను అదే సమయంలో పార్వతీదేవి బయటకొచ్చింది.
హ్మ్.
బయటకు వచ్చి చూసేసరికి తాను సృష్టించినటువంటి కుమారుడి యొక్క తల తెగిపోవటం చూసి ఆ తల్లి ఉగ్ర రూపం దాల్చింది.
హ్మ్.
ఆది పరాశక్తి రూపం దాల్చింది. ఆ రూపాన్ని దేవతలు కాదు పరమశివుడు కూడా తట్టుకోలేకపోయాడు. ఆది పరాశక్తి రూపం దాల్చేసరికి నా బిడ్డను ఎవరు చంపారు అని చెప్పేసి ఎంతో ఆగ్రహంతో చెలరేగిపోతుంది. దానికి పశుపక్షాదులన్నీ స్తంభించిపోయాయి. సముద్రాలన్నీ ఇంకిపోయాయి. దేవతలందరూ భయపడిపోయారు. సృష్టి అంతా చీకటిగా మారిపోయింది.
హ్మ్.
అలా చీకటిగా మారిపోయేసరికి ఆదిశక్తిని చల్లార్చేవారు ఎవరూ కూడా లేకపోయినారు. అప్పుడు బ్రహ్మదేవుడు వచ్చాడు. విష్ణుమూర్తి వచ్చాడు.
హ్మ్.
అమ్మా జగన్మాత ఆదిపరాశక్తి శాంతించమ్మా, నీ కొడుకు మళ్ళీ తిరిగి బ్రతుకుతాడు అని చెప్పగానే ఆ మాట వినగానే మళ్ళీ అమ్మవారు శాంత స్వరూపురాలై చాలా బాధపడుతూ ఆ పిల్లవాడిని పట్టుకొని ఏడ్చుట ప్రారంభం చేసింది.
హ్మ్.
అంటే ఏడవటం మొదలుపెట్టింది. అలా ఏడ్చేసరికి ఇక అక్కడి నుండి దేవతలందరూ కూడా చాలా ఆలోచిస్తున్నారు.
ఓకే.
తలలు గోక్కుంటున్నారు. ఏంటి ఇప్పుడు ఒక్కసారి చనిపోయినటువంటి వ్యక్తి మళ్ళీ బ్రతకడం అంటే చాలా కష్టం.
అవును. అవును.
అది సృష్టికి విరుద్ధము.
హ్మ్.
బ్రతికించడం దేవతలకేం పెద్ద పని కాదు. కానీ సృష్టికి విరుద్ధం కదా! ఎలా చేయాలి అనంటే అసలు ఈ యొక్క విఘ్నేశ్వరుడు పుట్టిందే లోక కళ్యాణం కోసము.
ఓకే.
కాబట్టి ఇతన్ని బ్రతికించడం తప్పు లేదు అని చెప్పేసి విష్ణుమూర్తి చెప్పాడు.
హ్మ్.
కాబట్టి ఆ సమయంలో మరి తల తెగిపోయింది. తలను అతికిద్దామంటే అది సాధ్యపడదు. ఒక్కసారి తల తెగిపోయి భూమికి తాకింది అనంటే మళ్ళీ దానికి జీవం పోయడం కష్టము.
హ్మ్.
కాబట్టి ఆ సమయంలో ఏం చేశాడు అంటే శివుడు గజాసురుడు అనే రాక్షసుడు ఉన్నాడు కదా! అప్పుడు వరం ఇచ్చాడు.
అవును.
ఏమని? నువ్వు ఎప్పుడూ నేను ఎప్పుడు నిన్ను నా కంటితో చూస్తూ ఉండాలి.
హ్మ్.
నా గజ చర్మాన్ని నువ్వు ధరిస్తూ నేను ఎప్పుడు నీ శరీరం మీద ఉండాలి అని చెప్పేసి అన్నారు.
హ్మ్.
వెంటనే గజాసురుడు అనేటటువంటి రాక్షసుడి యొక్క తలను తీసుకురమ్మని చెప్పి పంపించారు.
హ్మ్.
ఎందుకు? గజాసురుడు ఉత్తరాభిముఖంగా తలను చేసి పడుకున్నాడు.
ఓకే.
అతను లేవగానే ఎక్కడికి చూస్తాడు? దక్షిణముఖంగా చూస్తాడు. అందుకే చాలామందికి ఉత్తరాభిముఖంగా పడుకోకూడదని ఎందుకు చెప్తారు అంటే, లేవగానే దక్షిణముఖం, దక్షిణముఖము అంటే ఆయుక్షీణమైనటువంటిది.
హ్మ్.
ఆ దక్షిణముఖంగా మనం ఎప్పుడు కూడా తల పొద్దున్న లేవగానే దక్షిణముఖం చూడకూడదు.
ఓకే.
అలా చూస్తే ఆయుక్షీణం అవుతుంది. కాబట్టి ఎవరైతే ఉత్తరముఖంగా తల చేసి పడుకున్నారో వాళ్ళ యొక్క తలను తీసుకురండి అని చెప్పేసి అన్నారు.
హ్మ్.
ఎవరెవరు వెళ్ళారు? నంది వెళ్ళాడు, భృంగి వెళ్ళాడు, దేవతా గణాలు వెళ్ళారు, చాలామంది వెళ్ళారు. అక్కడ చాలా అన్నీ తిరిగారు, అనేక ప్రదేశాలు తిరిగారు.
హ్మ్.
దాదాపు ఒక వారం రోజుల పాటు తిరిగారు. తిరిగేసరికి ఎక్కడా కనిపించలేదు. ఒకానొక గోదావరి తీరంలో ఏనుగు, ఎవరు?
హ్మ్.
గజాసురుడు అనేటటువంటి రాక్షసుడు తన కడుపు చీలుకుపోయింది కదా, రక్తం కారుతూ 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 అలాగే విలపిస్తూ బాధపడుతూ అలాగే పడుకుండిపోయాడు.
హ్మ్. ఓకే.
అతడు పడుకున్నటువంటి తల ఉత్తరాభిముఖంగా ఉంది. శివుడు చెప్పాడు కదా, ఏ జీవి తల ఉత్తరాభిముఖంగా ఉంటే ఆ జీవి తలను తీసుకురండి అని చెప్పారు.
తీసుకురండి. అవును.
వెంటనే ఆ ఏనుగు తలను ఖండించేశారు.
హ్మ్.
ఖండించేసి ఆ ఏనుగు తలను తీసుకుని వెళ్ళి శివుడి ముందర పెట్టారు.
హ్మ్.
అప్పుడు తల్లి అంటుందట, ఏంటి నా ఇంత అందమైనటువంటి నా కొడుకుకి ఏనుగు తల అని చెప్పి చాలా బాధపడింది.
హ్మ్.
పార్వతీదేవికి వృత్తాంతం అంతా ఏమీ తెలియదు. అంటే ఈ యొక్క గణపతి యొక్క అవతారము లోక కళ్యాణం కోసం వచ్చింది అని తెలియదు.
హ్మ్.
కాబట్టి ఆ అమ్మవారికి అర్థమయ్యేలా చెప్పి, నీ పుత్రుడు కారణ జన్ముడమ్మ, లోక కళ్యాణం కోసం పుట్టినాడు. రాబోయేటటువంటి రోజులలో, రాబోయే యుగంలో మూషికాసురుడనేటటువంటి రాక్షసుని సంహరించడానికి అవతరించినటువంటి వాడే ఈ యొక్క పుత్రుడు, అయోనిజుడు అని అంటారు గణపతికి.
హ్మ్. ఓకే.
అయోనిజుడు అంటే ఏనుగు తల, మానవుడి యొక్క శరీరం.
శరీరం.
కాబట్టి ఏనుగు తలకు మళ్ళీ జీవం పోసి చక్కగా ఆ సుందరాంగుడు అనేటటువంటి సుందరాంగుడు ఏనుగు తల లేనప్పుడు ఎంత అందంగా ఉండేవాడు అంటే, ఒక అప్పుడే పుట్టినటువంటి ఒక పిల్లలను చూస్తే ఎంత ఆనందంగా ఉంటే, ఎంత ముద్దుగా ఉంటుందో అంత ముద్దుగా ఉండేటటువంటి వాడు గణపతి.
హ్మ్. అవును. హ్మ్.
అలాంటి గణపతికి ఏనుగు తలను పెట్టారు.
ఓకే.
సరే, ఏనుగు తల అనేటటువంటిది జ్ఞానానికి, లక్ష్మికి ప్రతీక.
ఆ!
ఏనుగంటేనే జ్ఞానము, లక్ష్మీదేవి.
ఓకే.
కనుక అలాంటి ఏనుగు తలను పెట్టేసరికి అప్పుడు మళ్ళీ ఆ యొక్క గణపతి తిరిగి బ్రతికాడు.
బ్రతికేసరికి అప్పుడు దేవతలందరూ కూడా అతనికి గణాధిపత్యాన్ని ఇచ్చారు. గణాధిపత్యాన్ని పొందాడు. చక్కగా అప్పటి నుండి ఆ యొక్క గజాసురుడు వినాయకుడిని ఎవ్వరు పూజించినా తొలుత వినాయకుడిని పూజించిన తర్వాతనే మిగతా దేవతలందరినీ ఆరాధిస్తే ఆ పూజకు ఫలితం దక్కుతుంది అని వరం ఇచ్చారు.
ఓకే.
అందుకే మనం ఏ పూజ చేసినా తొలుత వినాయకుని పూజ చేస్తాము. ఇక ఇక్కడతో ఈ యొక్క కథ ఇక్కడతో ముగిసింది. తదుపరి ఇక vinayaka chavithi రోజు, ఇది అంతా ఎప్పుడు జరిగింది? భాద్రపద మాసంలో చవితి రోజున జరిగింది కాబట్టి మనం వినాయక చవితిని జరుపుకుంటాం, ఆ రోజున జరుపుకుంటాం.
ఆ రోజే జరుపుకుంటాం. ఓకే.
మరి అదే సమయంలో వినాయకుడు ఏం చేశాడంటే, ఆకలిగా ఉందమ్మా అని చెప్పేసి పార్వతీదేవికి అడిగితే పార్వతీదేవి ఏం చక్కగా కుడుములు, ఉండ్రాళ్ళు, పాయసము, లడ్డూలు అన్నీ అమ్మవారు తీసుకొచ్చి పెట్టింది. పెట్టేసరికి ఆ సమయంలో ఏం చక్కగా గణపతి అవన్నీ తింటూ ఉన్నాడు. ఎంత తిన్నా తరగడం లేదు. అది ఒకటి తీసుకుంటే ఇంకోటి దాంట్లో నుంచి వస్తూ అక్షయ పాత్ర లేక వస్తూనే ఉంటుంది. అలా తింటూ ఉన్నాడు, తింటూ ఉన్నాడు, తింటున్నాడు. అదే సమయంలో చంద్రుడు అక్కడి నుంచి వెళ్తూ ఉన్నాడు. వెళ్ళేసరికి ఇక్కడ బాలుడు అంటే గణేశుడు తింటున్నటువంటి ఆ యొక్క కుడుములు ఉండ్రాలన్నింటినీ చూస్తూ ఉన్నాడు.
గణపతి.
ఒక్కసారిగా అవన్నీ పూర్తయి చాలా కడుపు నిండా తిన్నాడు. కడుపు నిండా తినేసరికి కడుపు కాస్త ముందుకొచ్చింది. ముందుకొచ్చేసరికి అప్పుడు ఆ చంద్రుడు ఏం చేశాడు? వెంటనే పక్కుమని నవ్వాడు. నవ్వేసరికి ఏమైంది? కడుపంతా పగిలిపోయింది గణపతి యొక్క కడుపు. ఆయన తిన్నటువంటి ఉండ్రాళ్ళు, పాయసం అన్నీ కింద పడిపోయాయి. వెంటనే అదే సమయంలో పార్వతీదేవి వచ్చింది. ఇదేంటి నా కొడుకు యొక్క కడుపు ఈ రకంగా పగిలిపోయింది, మొత్తం తిన్నటువంటి పదార్థాలను బయటకు వచ్చేసాయి అని చెప్పేసి చాలా బాధపడిపోయి ఆ చంద్రుడిని చూసి శాపం ఇచ్చింది. ఓరి చంద్ర, నువ్వు నా కొడుకు తింటుండగా చూసినావు కదా, నిన్ను చూసినటువంటి వారికి కూడా నీలాప నిందలు తప్పవు అని vinayaka chavithi రోజున శాపం ఇచ్చింది. ఆ శాపవశాత్తు ఏం జరిగింది? వెంటనే ఆ చంద్రుడు శివుడి దగ్గరికి వెళ్ళి, స్వామి నాకు ఈ రకంగా శాపం ఇచ్చింది అమ్మ, ఆ తల్లి జగన్మాత, నా శాపం నివృత్తి చేయండి అని చెప్పేసి అంటే, నువ్వు ఎవరినైతే గణపతిని చూసి నవ్వావో ఆ గణపతి యొక్క వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో చవితి రోజున, ఆ గణపతి యొక్క వ్రతాన్ని ఆచరించి అక్షతలు తలపై చల్లుకున్నటువంటి వారికి నీలాప నిందలు రావు అని చెప్పి వరం ఇచ్చింది.
ఓకే.
దీంతో ఇక అనేక రకాలైనటువంటి విషయాలు జరిగాయి. గణపతి యొక్క చిన్నతనంలో జరిగినటువంటి విషయాలు, అలాగే మూషికాసురుడు అనేటువంటి రాక్షసుని సంహరించడానికి ఉద్భవించాడు. అలాగే గణపతిని పాలల్లో శ్రీకృష్ణుడు చంద్రుణ్ణి చూశాడు. అలా చూసేసరికి కృష్ణుడి మీద కూడా నీలాప నిందలు పడ్డాయి. శమంతకమణి అపహరించాడు, దొంగతనం చేశాడని కూడా నీలాప నిందలు పడ్డాయి. కృష్ణుడు జగద్రక్షకుడు కాబట్టి, కృష్ణుడు కారణజన్ముడు కాబట్టి అతని మీద పడ్డటువంటి నీలాప నిందలు ఏ రకంగానే తప్పించుకున్నాడు. మళ్ళీ శమంతకమణి తీసుకొచ్చి రాజ్యంలో ఇచ్చేశాడు. అతని మీద పడ్డటువంటి నింద మాపుకున్నాడు. కానీ సామాన్యమైనటువంటి ప్రజలందరూ వచ్చారు.
ఓకే.
ఋషులు, ఋషుల పత్నులు, దేవతలు అందరూ కూడా వచ్చారు. వచ్చేసరికి స్వామి మీరంటే జగద్రక్షకులు, మీరంటే ముల్లోకాలను కాపాడేటటువంటి వారు, మీ మీద పడ్డటువంటి మచ్చ అంటే పాలలో చంద్రుడిని చూశారు, మీ మీద ఉన్నటువంటి మచ్చను మీరు తొలగించుకున్నారు. మరి మాలాంటి సామాన్యములమైనటువంటి జీవితాలు ఎలా? మేము ఒకవేళ చవితి రోజున చంద్రుని చూస్తే ఎలా స్వామి, మేము దాని నుంచి ఎలా బయటపడగలుగుతాము అంటే గనక కృష్ణుడు అన్నాడట, ఏమని? మీరు చవితి రోజున భాద్రపద మాస శుక్లపక్ష చవితి రోజున vinayaka chavithi రోజున ఆ వ్రతాన్ని ఆచరించి ఆ గణేష పురాణాన్ని విని ఎవరైతే ఆ అక్షతలు తల మీద చల్లుకుంటారో వాళ్ళకు జీవితంలో నీలాపనిందలు రావు అని చెప్పేసరికి అప్పటి నుండి vinayaka chavithi రోజున ఎవరైతే ఈ వినాయకుని యొక్క కథను చదివి పూజ చేస్తారో, ఆ అక్షతలు తల మీద చల్లుకుంటారో వాళ్ళకు నీలాపనిందలు రాకుండా గణపతి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహము ఆ రోజున కలుగుతుంది. ఇది దీని వెనక ఉన్నటువంటి రహస్యము. గణేష పురాణంలో ఇంకా చాలా వృత్తాంతం ఉంది. దాదాపు అంటే ఈ పురాణం చెప్పాలంటే వారం రోజులు పడుతుంది. అంటే దీన్ని సప్తాహం అంటారు, 7 రోజులు చెప్పే పురాణం. కాకపోతే ఇది కుదించి కుదించి మనం ఏం చేసామంటే దీంట్లో అసలు కథ ఏంటి, దీని వృత్తాంతం ఏంటి మనం షార్ట్గా చెప్పుకున్నాం. ఇది వింటే సరిపోతుంది. ఇది వింటే గణపతి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది.
అనుగ్రహం కలుగుతుంది.
ఎవరికైనా తెలియకపోతే vinayaka chavithi రోజున ఈ వీడియో చూడండి, మీ ఇంట్లో చక్కగా అందరికీ చూపించండి, పిల్లలకు చూపించండి. ఇంకా విశేషంగా పిల్లలు చూస్తే చాలా విశేషము. పిల్లలకు విఘ్నేశ్వరుడు జ్ఞానాన్ని వృద్ధిని కల్పించేటటువంటి వాడు. కాబట్టి పిల్లలందరికీ కూర్చోబెట్టి ఈ కథను చెప్పండి. చక్కగా వాళ్ళకు చదువు వస్తుంది, విద్య వస్తుంది, జ్ఞానం వస్తుంది, మంచి ప్రయోజకారకులు అవుతారు. కాబట్టి ఈ వినాయక వృత్తాంతం విన్నా, చదివినా, చూసినా గణపతి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహము ఆ కుటుంబం వాళ్ళందరికీ కూడా కలుగుతుంది. శుభం, లాభం రెండూ కూడా కలుగుతాయి.
ధన్యవాదాలు గురుగారు.